నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
విద్యార్థుల్లో లీడర్షిప్ లక్షణాలను పెంపొందించుటకు మాక్ ఎలక్షన్స్ ఎంతగానో దోహదపడతాయన్నారు వివేకానంద ఉన్నత పాఠశాల డైరెక్టర్ భూసారపు రవీందర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని వివేకానంద హై స్కూల్లో స్కూల్ స్టూడెంట్ లీడర్ ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ భూసారపు రవీందర్ మాట్లాడుతూ, విద్యార్థులకు ఎన్నికల పట్ల విద్యార్థి దశ నుండే అవగాహన ఉండాలని ఎన్నికలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ భూసారపు బాలకృష్ణ ప్రసాద్, డైరెక్టర్ సుజాత ఉమారాణి, వివేకానంద కళాశాల ప్రిన్సిపాల్ భూసారపు సాయి కిరణ్, సాధన డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వేముల కిరణ్, వైస్ ప్రిన్సిపల్ రజిత, వ్యాయామ ఉపాధ్యాయులు ఇక్బాల్, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.